హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి ఈ లడ్డూల్ని, ఇవి మంచి హెల్తీ లడ్డూలు అండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచి కాల్షియం దొరుకుతుంది అన్నమాట. ప్రతి ఒక్కరు రోజుకొక లడ్డు తింటే చాలా మంచిదండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి, గ్రౌండ్ నట్స్ని ఇలా దోరగా వేయించుకోవాలి. నువ్వులు కూడా ఇలాగే వేయించి ఉంచేసుకోవాలండి. నువ్వులు గ్రౌండ్ నట్స్ రెండు సమానంగా తీసుకోవచ్చండి, మన ఇష్టమే. ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, రెండు ఈక్వల్గా తీసుకున్నా పర్లేదు. ఇగోండి, ఈ వేపి నువ్వులైతే చల్లారాయి. ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను. ఇదేంటంటే ముందే మనం మెత్తగా ఆడించేసుకోకూడదండి. ఫస్ట్ అయితే మాత్రం కొంచెం గరుకుగానే ఆడించుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ ఆడిస్తాం అన్నమాట. అందుకని కొంచెం ఇలాగా గరుకుగా ఉన్నట్టుగా ఆడించుకోవాలి. నెక్స్ట్ గ్రౌండ్ నట్స్ కూడా అంతేనండి. ఒక 2-3 సార్లు ఇలా తిప్పేసి ఆపేస్తే మనకి చూసారు ఇలా చెక్క ముక్కగా అయింది కదా. ఇలాగ మరి మెత్తని పౌడర్ అయిపోకుండా కొంత నలిగినట్టుగా మనం ఆడించుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇది ఏంటంటే కొలత అంటూ ఏమి లేదండి. కావాలంటే మనం గ్రౌండ్ నట్స్ నువ్వులు రెండు ఈక్వల్గానే తీసుకోవచ్చు, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలాగనే తీసుకోవచ్చు. నేనైతే రెండు ఈక్వల్గా తీసుకున్నాను. ఇదిగోండి, మొత్తం ఆడించేసి అంత బాగా కలిపేసుకుంటున్నాను. అయితే ఈ నువ్వులు ఏంటంటే నేను రెడీమేడ్గా కొన్న నువ్వులు కాదండి, తొక్కతో ఉన్న నువ్వులు తీసుకొని రాత్రంతా నానబెట్టి దంచుకొని తొక్క తీసుకున్నమాట. అందుకు ముడి నువ్వులు అవి అలా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే బెల్లం ఇలాగా చక్కగా పౌడర్ చేసేసుకోవాలండి. గట్టి బెల్లం ఉంటుంది కదా, దాన్ని ఇలాగా సుత్తితో కొట్టేసుకొని దాన్ని ఒక్కసారి మిక్సీలో వేసుకొని ఇలా చేస్తే మనకి ఫైన్ పౌడర్లా అయిపోతుంది. ఇదేంటంటే మనం తినే స్వీట్ని బట్టి మనం కలుపుకుంటే సరిపోతుందండి. ముందైతే కొంత కలుపుకొని మనం ఈ పౌడర్ అంతా కలిపి చూసుకొని కొంచెం గుండె నోట్లో వేసుకుంటే మనకు తెలిసిపోతుంది స్వీట్గా ఉందా లేదా, లేదా ఇంకా పౌడర్ కలుపుకుంటే ఇంకా బెల్లం కలిపితే బాగుంటుందా అన్నది మనకు తెలిసిపోతుంది. ఇగోండి, నాకైతే బెల్లం సరిపోయింది అనిపించింది. ఇప్పుడు ఏంటంటే ఈ నువ్వులు, గ్రౌండ్ నట్స్, బెల్లం మూడు కలిపిన పౌడర్ ఉంది కదండి, దీన్ని మళ్ళీ మిక్సీ కొట్టుకోవాలి. అప్పుడు మనకి పాకం బాగా వస్తుందండి. మొత్తం మూడు బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. అయితే ఇలాగ ఆడించినప్పుడు బెల్లంకి జార్ ఏమో మిక్సీ జార్ అయితే పట్టేసినట్టే అయిపోతుంది బ్లేడు. అది కొంచెం చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఆడించుకుంటే ఏమీ పట్టదండి, బాగానే ఉంటుంది. ఇగో చూసారా, మొత్తం అంతా ఇలాగా ఆడించుకుంటే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఈ మూడు కలిపిందేమో ఇలా ఉంది, ఆ మూడు కలిపి మిక్సీ కొట్టిందేమో ఇలా వచ్చిందన్నమాట. అది మాట డిఫరెన్స్. అందుకనే ముందే మనం పౌడర్లా ఆడించుకోకుండా గరుకుగా ఉంచుకొని తర్వాత మూడు కలిపిన తర్వాత ఇలా కొంచెం మెత్తగా చేసేసుకోవాలన్నమాట. ఇదే విధంగా మొత్తం అంతా చేసేయాలండి. ఇగోండి, మొత్తం అంతా ఇలా అయిపోయింది కదా. ఇదేంటంటే మనకి చక్కగా ఒక స్టిక్కీగా తయారవుతుందండి. బెల్లంతో పాటు ఇది మిక్సీ ఆడిస్తే ఒక స్టిక్కీగా వస్తుంది. లేదు ఇంకా అయితే కొంచెం బెల్లం ఎక్కువ ఉంటే పాకం బాగా వచ్చేస్తుంది. నేను కొంచెం సరిపడా వేసాను, మరీ ఎక్కువ స్వీట్ తినం మేము, అందుకని కొంచెం ఇలా ఉండ రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఉండ అవ్వట్లేదు అనుకుంటే.
మనం మరగబెట్టి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, అవి కొంచెం కొంచెం వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే అది మనకి ఇంకా పాకిరిపోయినట్టు అయిపోతాయండి ఉండలు. అందుకని చాలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. ఉండ అయ్యేటట్టుగా మనం కలుపుకొని అది చూసుకుంటూ పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక చూసారా, ఇలా అంటే చక్కగా మనకి అలా రౌండ్గా ఉండలా అయిపోవాలన్నమాట. నేనైతే ఇంకొంచెం పాలు వేస్తున్నానండి. కానీ కొంచెం బెల్లం ఎక్కువ వేస్తే మనకి పాకం కరెక్ట్గా సరిపోతుంది, ఉండ కూడా చక్కగా అయిపోతుందండి. ఇగోండి, ఈ విధంగా మనం చాలా రోజులైతే నిలువ ఉంటుందండి ఇది. పైగా పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు, కాల్షియం అది చక్కగా అందుతుంది అన్నమాట. మనకి కాలు నొప్పులు అవి వస్తుంటాయి కదండి మెట్లు ఎక్కినప్పుడు, అదే ఆడవాళ్ళకి. అప్పుడు రోజుకొక ఉండ అయితే నన్ను తినమన్నారండి. హోమియో డాక్టర్ గారు చెప్పిన రెసిపీ మాట ఇది నాకు. ఏంటంటే రోజుకొక ఉండ తినమ్మా, కాలు నొప్పులు అవి తగ్గుతాయి అని. అందుకనే నేను ప్రతిరోజు ఒక ఉండ అయితే ఖచ్చితంగా తింటానండి. మనకి నువ్వులు కూడా చెప్పాను కదా, ముడి నువ్వులు అని, అలాగా తీసుకుంటే ఇంకా మంచిదండి. ఎందుకంటే మనకి తెల్లగా పాలిష్ చేసిన నువ్వుల కన్నా ఇలాగా తొక్కతో కొంచెం తొక్కతో ఉంచుకొని మనం ఆడించుకోవచ్చు కదా నువ్వుల్ని, అలా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి ఉండలు అయితే కలర్ చూడడానికి అయితే ఇలా ఉంటుంది, ఎందుకంటే నువ్వులకి తొక్క తీయలేదు, శనగపలుకులకి తొక్క తీయలేదు కదా, అందుకే ఇలా ఉంటాయి. కానీ తినడానికి మాత్రం చాలా కమ్మగా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకొని మనం ఒక నెల రోజులు అలా ఉంచుకొని రోజుకొకటి తింటూ ఉన్నా, పిల్లలకి ఇస్తూ ఉన్నా, ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఇది చక్కగా మనకి బాడీకి అవసరమైన కాల్షియం అన్నీ దొరుకుతాయి అన్నమాట. అదండి సంగతి.